ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి TET DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరూ ఈ వీడియో చూడవలసిందిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరికి ఈ వీడియోని వైరల్ చేయండి, షేర్ చేయండి, సేవ్ తెలంగాణ. కాబట్టి మిత్రులారా, ఈనాడు సిలబస్ లేకోకుండా రకరకాల పుస్తకాలు మార్కెట్లో కొంతమంది రిలీజ్ చేస్తున్నారు, టెక్స్ట్ బుక్స్ ప్రకారం లేకుండా. ఓ అను పబ్లికేషన్లో మాత్రమే టెక్స్ట్ బుక్స్ ప్రకారం TET DSC బుక్స్ రిలీజ్ అయినాయి ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్కి. కాబట్టి మీరందరూ కూడా, ప్రతి అభ్యర్థి కూడా ఈ వీడియోని తీసుకెళ్ళాలి. మిత్రులారా, టెక్స్ట్ బుక్ ప్రకారం ఇవ్వకపోతే ఏమవుతుందంటే క్వశ్చన్స్ మొత్తం టోటల్ టెక్స్ట్ బుక్స్ నుంచే వస్తున్నాయి. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు బుక్ షాప్కి వెళ్ళిన తర్వాత లేదా అను పబ్లికేషన్ ఆఫీసుకు ఫోన్ చేసిన తర్వాత చేసినప్పటికీ టెక్స్ట్ బుక్ ప్రకారం ఉందా లేదా చూసుకోండి. ఏ బుక్ అయినా, ఏ పబ్లికేషన్ అయినా సరే, ఏదైనా whatever it even Anu publication text book ప్రకారం లేకపోతే తీసుకోవద్దు. టెక్స్ట్ బుక్ ప్రకారం అను పబ్లికేషన్ ఉందా లేదా చూడండి. TET కానీ DSC కానీ TET ఏదైనా సరే టెక్స్ట్ బుక్స్ ప్రకారం లేకపోతే మీరు నష్టపోతారు. కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరూ నా ఫ్రెండ్స్, టీచర్స్ కానీ, అదేవిధంగా స్టూడెంట్స్ కానీ, ఫ్యాకల్టీ మెంబర్స్ కానీ, డైరెక్టర్స్ కానీ అందరికీ నేను తెలియపరిచేది ఏంటంటే, టెక్స్ట్ బుక్స్ ప్రకారం ఉన్నటువంటి పుస్తకాలను మాత్రమే ఎంకరేజ్ చేయండి మీరు. పిల్లలు లేదా పిల్లలు పాడైపోతారు. ఒక్కొక్కడు చెబుతున్నాడు, ఒకడు నిన్న ఎవరో చెప్తున్నాడు, నా నోటీస్కి వచ్చింది, గవర్నమెంట్ అఫీషియల్ ఒకటి తీ తీసుకొచ్చాడు నోటిఫికేషన్ నా నోటీస్కి. ఏంటంటే మేమే పేపర్ ఇస్తున్నామని ఒకటి చెబుతున్నాడంట, వాడిని వాడి మీద కేసు బుక్ చేస్తాం. ఎవరైనా సరే మేమే పేపర్ ఇస్తున్నాము అని ఎవరైనా చెబితే వాడి మీద కేసు బుక్ అయిద్దని చెప్పండి. ఎస్, పేపర్ మే ఇచ్చేది ఏంటి మరి ఘోర పిల్లలు మోసం చేస్తున్నాయి కదా, అది ఎంత. ఎవరు కూడా ఇక్కడ విద్యాశాఖ స్వతంత్ర నిర్ణయం, విద్యాశాఖ స్వతంత్ర నిర్ణయం కాబట్టి ఎవరు కూడా ఇక్కడ పేపర్ ఇవ్వరు. కాకపోతే మేము అను పబ్లికేషన్ తరపున మంచి మంచి బిట్స్, మంచి మంచి మెటీరియల్ ఎక్స్పెక్టేషన్స్తో అవి రావచ్చు, ప్రీవియస్ పేపర్స్ రెఫర్ చేసేసి అవే బిట్లు రావచ్చు, ఇంపార్టెంట్ టాపిక్స్ ఉండొచ్చు అనేటటువంటి దృక్పథంతో మీకు ఎప్పటికప్పుడు ఇస్తున్నాము. కాబట్టి మేమే పేపర్ ఇస్తున్నామని వాడిని నోట్ చేయండి, వాడి వీడియో వాడి వీడియో మీ దగ్గర పెట్టుకోండి, విద్యాశాఖ రిపోర్ట్ చేద్దాం. విద్యాశాఖ ఇలాంటి వర్డ్స్ ఎప్పుడైనా విన్ చెప్పితే పిల్లల్ని మెసర్మైజ్ చేయడానికి ఇలాంటి వర్డ్స్ చెబితే వాడి మీద కేసు బుక్ చేద్దాం. రెండు రాష్ట్రాల్లో, తెలంగాణ మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యాశాఖ కంప్లైంట్ చేసేసి వాడిని బుక్ చే బుక్ చేసి కటకటాల్లో లో పంపిద్దాం, ఏం ప్రాబ్లం లేదు. కాబట్టి మిత్రులరా, ఇలాంటి మోసాలకు పాల్పడేటటువంటి వ్యక్తులను గుర్తుపెట్టుకోండి. ఇలా మెసమైజ్ చేసి మేమే పేపర్ ఇస్తున్నాము, మా పేపరే మేమే ఇప్పుడే అప్లోడ్ చేసి వచ్చాము అన్నటువంటి వాడిని పట్టుకు గుంజి కొట్టండి బయటికి, ఓకేనా? సో ఈ విధంగా మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. బుక్ టెక్స్ట్ బుక్ ప్రకారం ఉంటే అను పబ్లికేషనే కదా, ఏ పబ్లికేషన్ మీరు తీసుకోవచ్చు, నిర్భయంగా తీసుకోవచ్చు. కానీ టెక్స్ట్ బుక్ ప్రకారం లేకపోతే పొరపాటున తీసుకున్నారంటే దాని నుంచి రావు క్వశ్చన్స్ రావు. టెక్స్ట్ బుక్కే సెంటర్ పాయింట్. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఇవిగో మేము అను పబ్లికేషన్ తరపున రిలీజ్ చేసినటువంటి బుక్స్ మొత్తం టోటల్ ఈ బుక్స్ మీకు మొత్తం ఈ బుక్స్ అన్ని కూడా మొత్తం టోటల్ ఎయిట్ బుక్స్ ఎస్జిటికి మీకు రేపో మాపో స్కూల్ అసిస్టెంట్ సోషల్ రిలీజ్ అవుతుంది. ఆల్రెడీ బయాలజీ రిలీజ్ అయింది. School assistant social three books ప్యాకేజ్తో release చేస్తున్నాం. Please remember this point. Three books ప్యాకేజ్తో release చేస్తున్నాము. ఒకటి ఒకటి టెన్త్ క్లాస్ వరకు, రెండు ఇంటర్మీడియట్, మూడు methodology. Yes, three books package social స్టడీస్లో TET TET already release చేశాము. DSCకి, తెలంగాణ DSCకి త్రీ బుక్స్ ప్యాకేజ్తో రిలీజ్ చేస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్యాకేజీని బాగా చూసుకోండి. నేను ఇంకోటి కూడా చేస్తున్నాము. ఈ రేపా మాప క్లాసులు ఇంటర్మీడియట్ వరకు క్లా ఇంటర్మీడియట్ ఉన్నటువంటి సిలబస్ని క్లాసుల రూపంలో మేము ముందుకు తీసుకొస్తాం అన్నమాట, ఆన్లైన్ రూపంలో. నా సజెషన్ ఏంటంటే మిత్రులారా, పదే ఇరవై నాలుగు గంటల పదిహేను గంటలు మీరు వీడియోస్ అంకితం కామాకండి, బుక్కే శరణ్యం. ఎస్, వీడియోలో ఏముంటుంది తెలియని వాళ్ళు చాలామంది వస్తున్నారు వీడియోస్లోకి. కాబట్టి వీడియోలో పెద్దగా ఏమి ఉండదు. ఓకే, డౌట్స్ ఏమి ఉన్నప్పుడు రెఫర్ చేసుకుంటూ ఉండండి. బుక్కే బుక్సే ఓపెన్ చేయండి, బుక్సే చదవండి, నా సజెషను. నెక్స్ట్ ఇవి చూడండి, అన్ని ఆల్రెడీ ఈ బుక్స్ రిలీజ్ అయినాయి. ఇగో ఎస్జిటి ప్యాకేజ్, ఎస్జిటి ప్యాకేజ్ మొత్తం రిలీజ్ అయిపోయినాయి. ఈ ఎస్జిటి ప్యాకేజ్ మొత్తము విద్యా దృక్పథం లేదా ఇంకా ఉండాలి. తెలుగు మీడియంకి సంబంధించినటువంటి ప్యాకేజీ ఎయిట్ బుక్స్ ఉంటాయి.
ఈ ఎయిట్ బుక్స్ని చాలా ఎక్స్ట్రాడినరీగా రిలీజ్ చేశాము, అద్భుతంగా రిలీజ్ చేశాము. కాబట్టి మీరందరూ కూడా anupublications ఆఫీసు కాల్ చేయొచ్చు, లేదా తెలంగాణ రాష్ట్రంలో మీకు మొత్తం టోటల్ ముప్పై మూడు జిల్లాల్లో వీటిని ఏర్పాటు చేశాము. ఈ ఎయిట్ బుక్స్ ప్యాకేజీ వీటి నుంచే క్వశ్చన్స్ వచ్చే విధంగా ఎక్స్పెక్టేషన్స్తో మేము ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం ప్యాకేజ్ మన శ్రీ అను పబ్లికేషన్లో మాత్రమే ఇంగ్లీష్ మీడియం చేసి ఇంగ్లీష్ మీడియం చేసి ఎక్కడ కూడా ఇంగ్లీష్ మీడియం లేవు. రెండు, ఒకటి తెలుగు మీడియం, ఒకటి ఇంగ్లీష్ మీడియం, ఒక సెట్ పక్క పక్కనే మేము రిలీజ్ చేసాం. కాబట్టి దీన్ని మీరు అవకాశం తీసుకోండి. అద్భుతంగా ఉంటాయి, ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి, ఎఫిషియెంట్గా ఉంటాయి, దమ్మున్నటువంటి పబ్లికేషన్ క్వశ్చన్స్ గ్యారెంటీగా మీకు వస్తాయి. నెక్స్ట్ ఇది చూడండి, పేపర్ టూ. పేపర్ టూ ఈ పేపర్ టూకు సంబంధించినటువంటి బుక్స్ TET సంబంధించినటువంటి రెండు వేల ఇరవై నాలుగు సోషల్ స్టడీస్కి సంబంధించిన బుక్స్ రిలీజ్ చేశాము, మార్కెట్లో ఉన్నాయి. మీకు తప్పనిసరిగా ఈ బుక్స్ని ఫాలో అయితే టీచర్స్ కానీ అదేవిధంగా DSC ఆస్పిరెంట్స్ కానీ విజయం మీదే, విజయం మీదే. కాబట్టి ఈ బుక్స్ని ఈ పేపర్ టూ పేపర్ టూలో రెండు అంటే ఒకటి సోషల్ వాళ్ళకే, రెండు మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకే. మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి ఆరు బుక్స్ వస్తాయి. అదేవిధంగా సోషల్ వాళ్ళకే ఐదు బుక్స్ ఐదు బుక్స్ ఉంటాయి అన్నమాట. One fifty one fifty one fifty one fifty one fifty one fifty వచ్చే విధంగా మేము ప్లాన్ చేశాము. కాబట్టి వీటితో పాటు మోడల్ పేపర్స్ కూడా రిలీజ్ చేశాము. మోడల్ పేపర్స్ కూడా మీరు ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ ఇది పేపర్ వన్కి సంబంధించినటువంటి ఇవి పేపర్ వన్, ఈ ఎస్జిటికి సంబంధించిన పేపర్ వన్, దీంట్లో ఆరు బుక్స్ ఉన్నాయి. ఈ ఆరు బుక్స్ను కూడా మీరు ఫాలో కావాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ ప్రతిరోజు నేను మీకు చెప్పాను ఆల్రెడీ, ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలు చెప్పాను. Live class, Telangana live class, live class, live class ఉంటుంది, లైవ్ క్లాస్ ఉంటుంది at seven A M, at seven A M. ఏంటి లైవ్ క్లాస్లో ఏముంటాయి? ఆల్రెడీ ఇప్పుడు మీకు చెప్ మీకు ఇంతకుముందు అనౌన్స్ చేశాను. లైవ్ క్లాస్లో ఎస్జిటి వారికి ఈరోజు ఎగ్జామ్ ఉంటుంది, ఈరోజు ఎగ్జామ్ ఉంటుంది, సాయంత్రం ఎగ్జాము మీరు ఆల్రెడీ అప్లోడ్ చేసాము. ఫ్రీ టెస్ట్లే, ఫ్రీ టెస్ట్లో ఉండి మీకు కావ ఇంకా ఇంకా నెంబర్ ఆఫ్ గ్రాండ్ టెస్ట్లు ఏమైనా కావాలంటే కేవలం మూడు వందల రూపాయలే. ఆ మూడు వందల రూపాయలు పెట్టి కొనుక్కుని మీరు గ్రాండ్ టెస్ట్లు కూడా రాసుకోవచ్చు.
మీరు గ్రాండ్ టెస్ట్లు కూడా రాసుకోవచ్చు. కాబట్టి మీరందరూ కూడా ఎగ్జామ్ రాయండి, ఎగ్జామ్ రాయండి. ఎగ్జామ్ దాంట్లో గ్రాండ్ టెస్ట్లు ఏర్పాటు చేశాము, తెలంగాణకి అండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఏర్పాటు చేశాము. ఈ గ్రాండ్ టెస్ట్లు అనేవి లేదా టాపిక్ వైజ్ టెస్టులు కూడా దాంట్లో ఉన్నాయి. మూడు కేవలం మూడు వందల రూపాయలే. అయితే కొన్ని ఫ్రీ టెస్టులు కూడా ఏర్పాటు చేశాం. సో ఈ ఫ్రీ టెస్ట్లో మూడో తరగతి మన బుక్ మీ దగ్గర పెట్టుకోండి, మార్కెట్లో మన బుక్స్ దొరుకుతున్నాయి, ఈ ఎస్జిటికి సంబంధించినటువంటి బుక్స్. మీరు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఈ లైవ్ మార్నింగ్ లైవ్ చూస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎలా చేయాలి, ఎలా చేస్తే మీకు కవర్ అయిపోతుంది, ఆటోమేటిక్గా అయిపోతుంది. మేము ఏ విధంగా అయితే DSC ప్రిపేర్ అయ్యామో మిమ్మల్ని అదే విధంగా పికప్ చేస్తానని చెప్పాను నేను ఆల్రెడీ. కాబట్టి మీరు లైవ్ క్లాసులు ప్రతి ఒక్కరూ, ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు లైవ్ క్లాసులు రావాలి. లైవ్ క్లాస్లో వస్తే మీరు పదే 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 బట్టి కొట్టవసరంలా, ఎలా చదవాలి, ఎలా చేయాలి. ఇప్పుడు మన మెయిన్ బుక్ ఏముంది, నేను దీని సిలబస్ ఏంటంటే ఒకటో తరగతి నుంచి సారీ మూడో తరగతి నుంచి third to third to fifth third to fifth class వరకు ఉన్నటువంటి వర్క్ బుక్ చూసుకోండి. అంటే ఆరు పేజీల వర్క్ బుక్ ఉంటుంది. ఈ ఆరు పేజీల వర్క్ బుక్ మేము మేము అప్లోడ్ చేసాం. అప్లోడ్ చేసి రాయండి, ఎగ్జామ్స్ రాయండి. ఎగ్జామ్స్ రాసిన తర్వాత ఎలా ఎలా మీరు రాశారో అనేటటువంటి నేను ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నేను మీకు చెప్తూ ఉంటాను. మీకు ఏమైనా తప్పులు ఉంటే, తప్పులు పోతే లేదా బిట్స్ పోతే అవన్నీ లైవ్లో మార్నింగ్ ఏడు గంటల లైవ్లో మీకు కవర్ అవుతాయి. అర్థమైందా? ఏడు గంటల లైవ్లో మీకు కవర్ అవుతాయి. ఉదాహరణకి ఒకసారి ఇది Social studies content practice work book మూడో తరగతి ఎలా మీరు రాస్తారు. మీరు రాసిన తర్వాత మీరు టెస్ట్ చేసుకోండి. టెస్ట్ చేసుకున్న తర్వాత ఎలా అనేది నేను క్వశ్చన్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా. నేను నేను సైన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, సోషల్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఎందుకంటే నేను ఎస్జిటి నుంచి వచ్చా. తర్వాత స్కూల్ అసిస్టెంట్, సోషల్ వాళ్ళకి స్కూల్ అసిస్టెంట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. కాబట్టి ప్రతిరోజు లైవ్ ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి TET DSC అభ్యర్థి అప్పటికప్పుడు రావాలి, అప్పటికప్పుడు వచ్చేసేయాలి. ఆరు పేజీలు ఐదు తరగతి నుంచి రేపు ఎల్లుండి సోషల్ క్లోజ్, రేపు ఎల్లుండి సోషల్ క్లోజ్. సోషల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సైన్స్ లేదా మ్యాథ్స్, మ్యాథ్స్ సార్లు పిలిపించేసి నేను చెప్ చెప్పిస్తూ ఉంటాను. సో ఈ విధంగా మీకు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు లైవ్లో మీరు ఎప్పుడు ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటే దాన్ని ఆటోమేటిక్గా ఏమవుతుంది, మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి. కనీసం వెయ్యి మంది రావాలి లైవ్కి లైవ్. ఆ విధంగా మీరు ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయాలి, ప్రతి ఒక్కరికి వైరల్ చేయాలి. ఈ లైవ్ క్లాస్ ప్రతిరోజు లైవ్ క్లాస్. మీరు ఎస్జిటి కానీ school assistant, school assistant social studies, social studies నేను నేను ఎలా ఎలా ప్రాక్టీస్ చేయాలి ఏంటని నేను నేను చెప్తాను. సో ఆ విధంగా మీరు మంచి మార్కులు పొందటానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు మంచి మార్కులు తెచ్చుకోండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను, మీకు హెల్ప్ చేస్తాను. ఇక ఇక మెంటార్షిప్ ఇంటర్షిప్ ఏమొద్దు. మెంటార్షిప్ చూస్తే మెంటల్ ఎక్కింది, మెంటార్షిప్ చూస్తూ ఉంటే మెంటల్ ఎక్కింది. ఏముండదు మెంటార్షిప్లో, జీరో, నిల్. ఎక్కువ వీడియోస్ వద్దు, తక్కువ తక్కువ మోతాదు, ఏదైనా తక్కువ మోతాదులో ఉండాలి. బుక్ చదవండి, టెక్స్ట్ బుక్ దగ్గర పెట్టుకోండి, anupublications బుక్స్ దగ్గర దగ్గర పెట్టుకోండి. అదే నేను మీకు అందరికి చెప్తున్నాను. కాబట్టి అవి చదివిన తర్వాత ప్రాక్టీస్ చేసేటప్పుడు లోపాలు వస్తాయి. ఆ లోపాలని నోట్ మీద రాసుకోండి. రాసుకుని మీరు మీరు చక్కగా ప్లాన్ చేసుకోండి, చక్కగా ప్లాన్ చేసుకోండి. Then విషయం మీదే. ఎందుకు రాదో పోస్ట్, ఎందుకు రాదో నేను చూస్తాను, పోస్ట్ ఎందుకు రాదో నేను చూస్తాను. మా ఫ్రెండ్ తెలంగాణలో నల్గొండలో ఉన్నాడు. మేమిద్దరం ఇద్దరు తలుసుకుంటే పోస్ట్ ఎందుకు రాదు, పోస్ట్ ఎందుకు రాదు, మీకు ఎందుకు రాదు అని క్వశ్చన్ మార్క్ వేసుకోండి, క్వశ్చన్ మార్క్ వేసుకోండి. కాబట్టి మిత్రులారా, ఇవి చదవండి, ఇవి ఇవి ప్రాక్టీస్ చేయండి. వీటిని అప్లోడ్ చేయించా అప్లోడ్ చేయించా అంటే ఎట్లా చేయాలి? ఈ క్రింది వాటిలో ప్రయా ప్రయాణించడానికి ఉపయోగించనిది ఏది? ఏదో గుర్తించండి. ఏదో ఉపయోగించనిది చూడండి, ఇలా నెగిటివ్ నెగిటివ్ ఉపయోగించనిది నెగిటివ్ క్వశ్చన్ అక్కడే పోతుంది. ఒక్క బిట్టు పోయిందంటే మీ జీవితం నాశనం అవుతుంది. ఒక్క బిట్టు కలిసిందంటే మీరు అద్భుతమైనటువంటి విజయాలు సాధించవచ్చు. ఇదే చిట్ట చివరి ఛాన్స్ అని ఏ నేను మొన్న ఒకసారి తెలంగాణ రాష్ట్రంలో నేను వెళ్తే పాపం చాలామంది అభ్యర్థులు చాలామంది అభ్యర్థులు ఏజ్ అయిపోయి ఎండింగ్ వచ్చి సార్ మాకేమైనా హెల్ప్ చేయండి హెల్ప్ చేయండి అని విపరీతంగా బాధపడుతున్నారు. కాబట్టి అలా బాధపడొద్దు. మీరు ఇప్పటి నుంచే టేకప్ చేసుకోండి. మీరు లైబ్రరీలో కూర్చున్నా, స్టడీ హాల్లో కూర్చున్నా, ఎక్కడ కూర్చున్నా, whatever it may be, ఎక్కడ కూర్చున్నా మీరు చేసుకోండి, మీరు చేసుకోండి. మీకు మంచి అద్భుతమైనటువంటి అవకాశం. ఎస్జిటి తెచ్చుకోండి. ప్రతిరోజు ప్రతిరోజు మీకు లైవ్లో క్వశ్చన్స్ ఎప్పటికప్పుడు మేము టెలిగ్రామ్ ఛానల్లో యాడ్ అవ్వండి, వాట్సాప్ వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వండి, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో యాడ్ అవ్వండి, ఫేస్బుక్లో యాడ్ అవ్వండి. రకరకాల రకరకాల మాకు మేము మొత్తం మీకు డిస్క్రిప్షన్లో పెట్టాం. మొత్తం టోటల్ అన్నీ వాట్సాప్, టెలిగ్రాము, ఇన్స్టాగ్రాము అన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెట్టాం. కాబట్టి మీరందరూ కూడా యాడ్ అవ్వండి. ఎందుకు ఉద్యోగం రాదో చూద్దాం, తెలుద్దాం, దాని అంతు తెలుద్దాం. అను మీకు ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏంటంటే మీకు అను అను బుక్స్ మీ చేతిలో ఉండాలి. ప్రతిరోజు లైవ్లో రావాలి. అను బుక్స్ మీ చేతిలో ఉండాలి. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీరు చదువుతూ ఉండాలి. టెక్స్ట్ బుక్ దగ్గర ఉండాలి, టెక్స్ట్ బుక్ కూడా దగ్గర ఉండాలి, అను బుక్ మీ దగ్గర ఉండాలి. అదేవిధంగా ప్రాక్టీస్ వర్క్ బుక్ మీ దగ్గర ఉండాలి. నెక్స్ట్ రేపో మాపో త్వరలో మోడల్ పేపర్స్ రిలీజ్ చేస్తున్నాం, అవి కూడా మీ దగ్గర ఉండాలి. ఇవన్నీ ఉంటే ఇవన్నీ వెపన్స్. వైఫై లాగా ఎట్లా ఎలా ఉంటుందో వైఫై లాగా బంధిద్దాం, బంధిద్దాం. బందీఖానాలో మీరు బందీ అయిపోవాలి. చదువు అనేటటువంటి బందీఖానాలో మీరు బందీ అయిపోవాలి. సో ఆ విధంగా మిమ్మల్ని బంధించబడితే Then results అద్భుతమైనటువంటి అద్భుతంగా ఉంటాయి. ఎందుకు ఫెయిల్యూర్ అవుతారంటే సరైనటువంటి గైడెన్స్ లేక, అదేవిధంగా టెక్స్ట్ బుక్స్ ప్రకారం ఉన్నటువంటి పుస్తకాలు చదువుక, టెక్స్ట్ బుక్ ప్రకారం లేనటువంటి పుస్తకాలు చదవటం వలన, టెక్స్ట్ బుక్ ప్రకారం ఏవైతే ఉన్నాయో వాటిని చూడకలే చూడలేకపోవటం, ఏదో రకరకాల యూట్యూబ్ ఛానళ్ళు చూడటం, సోషల్ మీడియా చూడటం చూడటం రకరకాల వ్యక్తులు ప్రచారం చేసుకున్నటువంటి ఆ ప్రచార వాటిని చూడటం, ఇవన్నీ చూడటం వల్ల ఏమవుతుందంటే చిట్ట చివరికి మీకు ఒక్క బిట్టు కూడా రాదు. ఎస్, నేను చెప్తున్నా, చిట్ట చివరికి మీకు ఒక్క బిట్టు కూడా రాదు. ఎస్, రాసి పెట్టుకోండి. ఓన్లీ anupublications మాత్రమే మీకు టెక్స్ట్ బుక్స్ ప్రకారం రిలీజ్ చేశాము. ఈ టెక్స్ట్ బుక్ ప్రకారం ప్రాక్టీస్ వర్క్ బుక్, అదేవిధంగా ఇవన్నీ కూడా మెయిన్ బుక్ ఇవన్నీ కూడా ఇచ్చాము. రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఉండే ప్రతిరోజు రోజు ఒక మూడు నాలుగు వందల మంది ఆర్డర్ చేసుకుంటున్నారు anupublications ఆఫీస్కి. కాబట్టి anupublications ఆఫీస్ ఎప్పటికప్పుడు నిన్న చేసుకున్న వాళ్ళకి ఈరోజు పంపించేసాము, ఆల్రెడీ నిన్న చేసుకున్న వాళ్ళకి ఈరోజు పంపించేసాము. అలా ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు ఆ రోజుకు పంపించేస్తాం. ఒకవేళ మీరు ఇంట్లో ఉండి తెప్పించుకోవాలంటే online online already website Sri Anu publications dot కామ్కి వెళ్ళండి. దాంట్లో అన్ని కూడా English medium, Telugu medium, school assistant అన్ని కూడా అన్ని కూడా ఏర్పాటు చేసాం. Thank you.